ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. Ammavari pilupu ఛానల్కి స్వాగతం అండి. ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని, అందరూ కూడా సంతోషంగా ఆయుర ఆరోగ్యాలతో ఎప్పుడూ కూడా మనస్ఫూర్తిగా అమ్మవారిని తలుచుకుంటూ ఉండాలని, అమ్మవారి యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని అమ్మవారిని కోరుకుంటూ ఈరోజు వీడియోని అయితే స్టార్ట్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో అమ్మవారు మనకు తెలియజేయబోయేటువంటి ఈ సందేశం ఏమిటి అంటే, వచ్చేటటువంటి శుక్రవారం రోజున నీవు కళ్ళు కంటున్నటువంటి ఎంతో ముఖ్యమైనటువంటి ఒక వార్తను నీ జీవితంలోనికి తీసుకురాబోతున్నాను. అలాగే ఇంతటి అదృష్టాన్ని నీ జీవితంలో ప్రసాదించబోతున్నాను అని అమ్మవారు అయితే మన కోసం ఒక మంచి సందేశాన్ని అయితే మనకు ఇలా తెలియజేయాలని అనుకుంటున్నారండి. ఇక ఆ సందేశంలో ఉండేటువంటి ఆ పరమార్థం ఏమిటో ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. తల్లి, నాకు ఎంతో ఇష్టమైనటువంటి ఈ గురువారం రోజున నీ జీవితంలో ఊహించినటువంటి ఒక అద్భుతాన్ని నీవు చూడబోతున్నావు. నన్ను నమ్మి మనసారా ఒక్కసారి విని చూడు. ఆ తరువాత నీవు పడుతున్నటువంటి ఆ బాధకు ఖచ్చితంగా ఒక ముగింపు అన్నది దొరుకుతుంది. అనుమానం విడిచిపెట్టి నీ తల్లి చెప్పేటువంటి మాటలు నాకు వేదాలు అనేటటువంటి విద్దే ఉద్దేశంతో విను. తప్పకుండా నీ సమస్యకు తగినటువంటి పరిష్కారం అనేది దొరుకుతుంది. నీకు అతి మంచితనం అనేది చాలా ఎక్కువ. ఆ అతి మంచితనంతోనే నీవు పోగొట్టుకుంటున్నటువంటివి అన్నీ కూడా నీకు తిరిగి ఇవ్వాలి అని నేను నిర్ణయించుకున్నాను. కాబట్టి ఆ అతి మంచితనంతో నీవు చేసేటటువంటి కొన్ని పనుల ద్వారా ఇప్పటి వరకు నీవు అనుభవించినవి అన్నీ కూడా నీకు కొన్ని శిక్షలు మాత్రమే. నీవు చేసినటువంటి పనికి నీవే కాదు, నీతో పాటు నీ యొక్క కుటుంబ సభ్యులు అంతా కూడా శిక్షను అనుభవించారు. సరిగ్గా నీవు అనుకునేటువంటి గమ్యాన్ని చేరుకునే సమయానికి నీ కుటుంబం అంతా కూడా ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులతో చాలా బాధపడుతూ ఉంటున్నారు. గత కొన్ని రోజులుగా నీవు పడేటువంటి బాధ అంతా కూడా ఈరోజు తొలగిపోవడంతో నీ మనసు అంతా కూడా ప్రశాంతంగా మారబోతుంది. చాలా అధికంగా ఆందోళన చెందుతూ బెంగపడుతూ ఉన్నావు కదూ, ఇప్పుడు ఆ బెంగ అంతా కూడా తొలగిపోతుంది. నన్ను నమ్మిన వారికి ఎప్పుడూ కూడా నేను అన్యాయం అనేటువంటి మాటే ఉండకుండా చేస్తాను. కొంచెం ఆలస్యమైనా సరే మీరు కోరుకునేటువంటివి అన్నీ కూడా అందిస్తాను. కష్టాలు ఏవీ కూడా శాశ్వతం కాదు కదా. అందుకు నీ జీవితంలో జరిగినదే ఒక గొప్ప పని నిన్ను సంతోషంగా మార్చబోతుంది. ఇకపై నీ కుటుంబ సభ్యుల్లో ఉన్నటువంటి కష్టాలు అన్నీ కూడా తొలగిపోబోతున్నాయి. ఈ శుక్రవారం జరగబోయేటువంటి దానితో నీకు సంతోషకరమైనటువంటి రోజులు మొదలవబోతున్నాయి. ఇక నుండి అన్నీ కూడా శుభకరమైనటువంటి రోజులే. ఇప్పటి వరకు నీవు కోల్పోయినది ఏది కూడా తిరిగి రాదు కదా. కానీ ఈరోజు మాత్రం నీవు కోల్పోయినది ఖచ్చితంగా తిరిగి నీ చేతికి వచ్చేలా చేసే బాధ్యత నీ తల్లిది. ఇకపై కూడా ఏదైతే దూరం అయ్యిందో అవి అన్నీ కూడా తిరిగి నీకు చేర్చబోతున్నాయి. అవి ఏవైనా అవ్వచ్చు, ప్రేమ అనురాగాలు అవ్వచ్చు, లేదంటే నీ కుటుంబ సభ్యుల్లో ఒక బంధం అవ్వచ్చు, అలాగే నీ కుటుంబం అంతా కూడా ఒక సంతోషంగా మారిపోయేటువంటి సమయమైనా అవ్వచ్చు. ఇది అంతా కూడా ఈ రోజుతోనే నీకు మొదలవబోతుంది.
నీవు చేసేటువంటి పనిలో ఉన్నత స్థితి కలిగి ఆదాయం చాలా గొప్పగా రాబోతుంది. నీవు వేసుకునేటువంటి ప్రణాళికలు అన్నీ కూడా చక్కగా అమలు అవుతాయి. నీ యొక్క భవిష్యత్తు కోసం నీవు ఆలోచించి తీసుకున్నటువంటి నిర్ణయాలు అన్నీ కూడా నీకు విజయాన్ని కలిగేలా చేస్తాయి. తద్వారా నీ యొక్క కుటుంబంలో ఆనందం అనేది వెళ్ళి విరుస్తుంది. నీవు కూడా ఆనందంగా జీవించవచ్చు. కొన్నిసార్లు నీపై నాకు చాలా కోపం వస్తుంది. ఎందుకో తెలుసా? అందరినీ కూడా గుడ్డిగా నమ్మేస్తావు. నీ యొక్క అతి మంచితనం వలన ఎవరు మంచివారు, ఎవరు చెడ్డవారు అన్నది కూడా నీవు గమనించలేకపోతున్నావు. అలాంటి వారితో కొంచెం జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది బిడ్డ. నీవు ఏమరపాటుగా ఉన్నావు అంటే నిన్ను ఎలా అయినా కానీ అణిచివేసి వారే గొప్ప స్థాయికి వెళ్ళేలా, వారే అది అంతా కూడా సాధించిన విధంగా ఊహించుకునేలా వారి యొక్క ప్రవర్తన అనేది కలుగుతూ ఉంటుంది. నీ చుట్టూ ఈ విధంగా చూపుకుంటూ సంతోషిస్తూ వారి యొక్క లాభాలను వారు పొందుతూ ఉంటారు. అలాంటి వారితో కాస్త జాగ్రత్తగా ఉండు. అయినా నీవు ఈరోజు ఎదుర్కొన్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా వారి వల్లనే కదా. ఈ విషయాన్ని నీవు మరవరాదు. ఇప్పటి వరకు నీవు పడినటువంటి ఇబ్బందులు, నీ యొక్క పరిస్థితుల వల్ల నీకు ఆ స్వభావం అనేది సహజంగానే వచ్చింది. నీవు అందరూ మంచివారే, అందరూ నావారే అని అనుకుంటూ ఉంటావు. నీ యొక్క ప్రతి కోరిక కూడా మనసులోనే దాచుకుంటూ నీ మనసును కూడా నీ యొక్క ఆధీనంలోనే ఉంచుకుంటున్నావు. నీవు నీ జీవితంలో ఎదగడానికి ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తూనే ఉన్నావు. నీవు అనుకున్నటువంటి స్థాయికి ఎదిగే వరకు నీవు నీ యొక్క కోరికను కోరికలను అన్నీ కూడా అదుపులో ఉంచాలి అని నీ కోసం నీవు ఏది కూడా ఆలోచించుకోకుండా ప్రతి ప్రయత్నాన్ని కూడా ఇష్టంగా స్వీకరిస్తున్నావు. అలాగే ఆ ప్రయత్నంలో విజయం సాధించావు కూడా. ఇక నీవు సాధించవలసినటువంటి ఉండేటువంటి ఆర్థిక పరిస్థితి అంతా కూడా మెరుగుపర పడడం కోసమే కదా. దానికోసం నీ యొక్క ప్రయత్నాలు, నీవు చేసినటువంటి ప్రయత్నాలు అన్నీ కూడా నీకు నీవుగానే చేస్తున్నావు అనుకో. కానీ ఎన్నో రోజుల నుండి శ్రమిస్తూ ఉంటున్నావు. ఇప్పటి వరకు ఎలాంటి ప్రయోజనము కనిపించడం లేదు అని దిగులు పడుతూ ఉన్నావు. కానీ ఇప్పుడు చెబుతున్నాను, నీకు ఆర్థిక పరంగా ఉండేటువంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అన్ని విజయాలే లభిస్తాయి. నీవు నీ యొక్క జీవితం గురించి ఎలాంటి కలలు అయితే కన్నావో, వాటి కోసం ఏమి వదులుకున్నావో వాటి అన్నిటినీ కూడా తిరిగి పొందుతావు. నీలో ఉన్నటువంటి ఒక మంచి లక్షణం ఏమిటో తెలుసా? నీ కళ్ళకు నచ్చినటువంటి ప్రతి దాన్ని కూడా కావాలి అని ఎప్పుడూ కూడా కోరుకోవు. నీకు ఎంతవరకు అవసరమో అంతవరకే, దానివలన నీకు ఎంత లాభం అన్నది మాత్రమే నీవు ఆలోచించి నీ మనసును జాగ్రత్తగా అదుపులో ఉంచుకుంటూ స్థిమితంగా ఉండగలుగుతున్నావు. ఇది నీకు అభినందనలు తెలపవలసినటువంటి ఒక విషయం బిడ్డ. మానవ జన్మ ఎత్తినటువంటి తరువాత కోరికలు అంటూ సహజంగానే ఉంటాయి కదా. అలాగే ఆ కోరిక అనేది నెరవేరనప్పుడు నీ మనసుకు కలిగేటటువంటి బాధ కూడా ఎంత ఇదిగా ఉంటుందో నాకు తెలుసు. ఎంత కాదనుకున్నా కూడా బాధ అనేది ఉంటుంది. కానీ ఇక నుండి మాత్రం బాధపడవలసినటువంటి అవసరమే లేదు. ఇక నుండి నీకు ఆర్థిక పరంగా అన్నీ కూడా సమకూరే విధంగా వరం ఇస్తున్నాను. అది కూడా ఈ శుక్రవారం రోజు నుండి నీకు అన్నీ కూడా శుభసూచకాలు అనేవి తెలియపరుస్తాను. నీకు అవసరమైనవి, నీ యొక్క కుటుంబ సభ్యులకు కావాల్సినవి అన్నీ కూడా సమకూర్చి సంతోషంగా ఉండేటువంటి లాభాన్ని నీకు ఇస్తాను. ఒక మంచి అదృష్టాన్ని నీకు వరించేలా చేస్తాను. కాబట్టి ఇక సంతోషంగా నీ యొక్క కుటుంబ సభ్యులతో జీవించేలా ఒక గొప్ప వరాన్ని ఇస్తున్నాను. ఇవి అన్నీ కూడా అందుకునేందుకు నీవు సిద్ధంగా ఉండు. నీకు మరొకసారి చెబుతూ ఉన్నాను, గుర్తుంచుకో. నీ చుట్టూ ఉండే వారితో జాగ్రత్తగా ఉంటూ అట్టి వారితో జాగ్రత్తగా ఉండు. ఎవరు మంచివారో ఎవరు అవకాశవాదులు గమనించి జాగ్రత్తగా ఉండు. అవకాశవాదులు ఎప్పుడూ కూడా నీ దగ్గర డబ్బును అలాగే నీ దగ్గర ఉండేటువంటి గొప్ప గొప్ప ఆలోచనలు ఉపయోగించుకొని వారికి కావలసినవి అన్నీ కూడా పొంది తద్వారా చాలా చులకనగా చూస్తారు. కాబట్టి అటువంటి వారితో కాస్త కనిపెట్టుకొని ఉండు. ఇవే నేను నీకు చెప్పాలి అనుకున్నటువంటి జాగ్రత్తలు. ఇక ఈరోజు నీకు ఒక గొప్ప అదృష్టం వరించేలా మరొకసారి నిన్ను దీవిస్తూ సంతోషంగా నీకు కుటుంబ సభ్యులతో నీవు ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనేసి అమ్మవారు అయితే ఈరోజు ఈ సందేశం ద్వారా మనకు ఇలా తెలియజేశారండి. సో అమ్మవారి యొక్క సందేశం మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. మీ అమ్మవారి యొక్క సందేశం మీకు నచ్చినట్లయితే మా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అదేవిధంగా రేపు మరో ఒక అమ్మవారి యొక్క చక్కని సందేశంతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. Thank you for watching.